చేపమందు ప్రసాదం ప్రతి సంవత్సరం రోహిణీ కార్తె తర్వాత వచ్చే మృగశిర కార్తెలో ఈ చేపమందు ప్రసాదాన్ని అందిస్తారు. ఇందుకోసం ప్రభుత్వం కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఉబ్బస వ్యాధిగ్రస్తులకు కానీ, ఇటు దగ్గుతో బాధపడుతున్న వాళ్ళకు కానీ ఈ చేపమందు ప్రసాదం అత్యంత ప్రభావవంతంగా పనిచేస్తుందని ఒక నమ్మకం ఉంది ప్రజల్లో. ఇందుకు గాను నాంపల్లి, హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఏర్పాటు చేసే చేప మందుకి మొత్తం ఇటు తెలంగాణ చుట్టుపక్కల ఉన్న అన్ని రాష్ట్రాల వాళ్ళు, బీహార్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, అట్లాగే లక్నో, కశ్మీర్, ఒరిస్సా ఇట్లాంటి ప్రాంతాల నుంచి, తమిళనాడు, కర్ణాటక ఇట్లాంటి రాష్ట్రాల నుంచి కూడా చాలామంది విదేశీ విదేశాల నుంచి కూడా ఈ చేప మందు ప్రసాదం కోసం వస్తుండడం మనం చూస్తున్నాం. ప్రతి సంవత్సరం దాదాపు ముప్పై లక్షల మంది ఈ చేప ప్రసాదాన్ని తీసుకుంటారు. తీసుకున్న తర్వాత తమకు ఎంతో ఉపశమనంగా ఉందని కూడా చెప్పిన ఉదంతాలు ఎన్నో ఉన్నాయి. సో ఈ సంవత్సరం కూడా అదేవిధంగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఇందుకు సంబంధించిన ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో ఎంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిందో కూడా మనం చూడొచ్చు. ఏ ఇటు వైద్య సహాయం, అట్లాగే వాటర్ ఫెసిలిటీ ప్రతి అనుక్షణం అందుబాటులో ఉండేందుకు అంబులెన్స్లను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఎవరికి కూడా ఏ ఒక్క పేషెంట్కి కూడా చేప మందు స్కేర్సిటీ రాకుండా పెద్ద ఎత్తున చేపల సరఫరా కూడా ప్రభుత్వం తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్నాం చాలామంది హృద్రోగులు ఏ విధంగా వెంటిలేటర్ మీద ఇటు ఆక్సిజన్ పెట్టుకొని కూడా ఈ చేప మందు కోసం ఇక్కడికి తరలి వచ్చిన పరిస్థితులు మనం చూడ అంటే చేప మందు ఎంత ప్రభావవంతంగా పనిచేస్తుందో కూడా మనం చూడవచ్చు. అందుకు తగ్గట్టుగానే ప్రభుత్వం ఏర్పడి ఇక్కడ కొంతమంది చేప ప్రసాదం చేప మందు ప్రసాదం తీసుకొని ఇక్కడికి వచ్చారు. ఏంటి వీళ్ళ అభిప్రాయం, ఎలా అనిపిస్తుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? చేప మందు వాడారా?
మేము ఇక్కడ లోకలే, కానీ మా మన్మరాలు ఆస్ట్రేలియా నుండి వచ్చింది, సిడ్నీ నుండి. సిడ్నీకి వెళ్ళి కేవలం ఈ చేప మందు కోసమే వచ్చింది. చాలా చక్కగా అనిపిస్తుంది. లాస్ట్ టైం వేసుకున్నారు, చాలా దాని రిజల్ట్ బాగుంది. Special thank to Telangana government. ఇక్కడ లోకల్ ఆర్గనైజేషన్స్ కూడా చాలా బాగా వ్యవస్థ మంచిగా చేసిండ్రు. అదేవిధంగా పోలీస్ వ్యవస్థ కూడా చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. ఏదేమున్నా ఇది బత్తిని సోదరులకు, మా తెలంగాణ రాష్ట్రానికే గర్వకారణం అని చెప్తా ఉన్నాం.
కానీ కొంతమంది అంటారు శాస్త్రీయత ఉండదు ఈ మందుకి, అసలు ఇది ఒక అపోహ మాత్రమే అంటారు. ఎట్లా అనిపిస్తుంది?
అపోహ అనేది ఏముంది, అక్కడ పోయి లక్షలు లక్షలు పెట్టి హాస్పిటల్కి పోతే అది హ్యాపీ ఉంటుందా? అదేం లేదు, ఎవరి నమ్మకం వాళ్ళది. కానీ చాలా చాలా కొన్ని ఏళ్ళ నుండి వస్తుంది. ఎక్కడికెళ్ళో దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు చూస్తూ ఉంటే వండర్ అయిపోతా ఉన్నాం. రెండు రోజుల నుండి వస్తున్నారంట వాళ్ళ ఒపీనియన్ తీసుకుంటే. కానీ within half an hour one అవర్లోనే clear చేస్తూ ఉన్నారు. చాలా మంచిగా అనిపిస్తుంది. Very much happy. ఈ ఆర్గనైజేషన్ చేసిన ఇక్కడ సొసైటీ ఎగ్జిబిషన్ వాళ్ళందరికీ మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ముఖ్యంగా మాకు స్పెషల్ గెస్ట్ కింద ఏదైతే ఎన్ఆర్ఐ కాబట్టి ఎగ్జిబిషన్లో ఉన్నటువంటి వంశతిలక్ గారు మాకు మంచి రెస్పాన్స్ తోటి మంచి తొందరగా ఇచ్చు విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయిపోయింది.
అమ్మ, నువ్వు ఆస్ట్రేలియా నుంచి వచ్చావా? ఎట్లా ఉందిరా చేప మందు?
బాగుంది.
ఎక్కడి నుండి వచ్చినావు?
ఎక్కడి నుంచి వచ్చావు?
ఆస్ట్రేలియా,
Which place ఆస్ట్రేలియాలో?
ఆస్ట్రేలియాలో ఎక్కడ?
సిడ్నీ.
సిడ్నీ నుంచి వచ్చావు. చేప మింగుతున్నప్పుడు ఏమైనా ఇబ్బంది అయిందా? ఎలా అనిపించింది?
హ్యాపీ
ఇట్లా
చెప్పు.
అది నచ్చలేదు.
అచ్చా, ఎట్లుందమ్మా చేప మందు వేసుకున్నారా? ఎట్లా ఉంది?
మంచిగానే ఉంది సార్, వేసుకున్నాం, మంచి బాగుంది.
ఏముంది, మీకేమైనా వ్యాధి ఉందేనా? ఉబ్బసం గిట్లా
దమ్ము ఉబ్బాసం ఉండే సార్, అందు గురించి వేసుకున్నాం.
తగ్గుతుందని నమ్మకం ఉందా?
ఈసారి వచ్చినాం సార్ మేము, ఇప్పుడే ఫస్ట్.
ఇది ఎన్నోసారి రావడం? ఎక్కడి నుంచి?
తాండూరు నుంచి, వికారాబాద్ తాండూరు.
చెప్పమ్మా, ఎట్లా ఉంది?
మంచిగానే ఉంది సార్. నాకు కూడా ఉబ్బసమే ఉండే, ఈసారి ఫస్ట్ టైం నేను వేసుకోవడము మంచిగానే ఉంది. మంద అయితే బాగున్నాయి సార్, మంచిగా ఉన్నాయి, సూపర్.
మంచి అన్ని సౌకర్యాలు బాగున్నాయా?
సౌకర్యాలు మాత్రం మంచిగా ఉన్నాయి.
చెప్పమ్మా, ఎట్లుంది?
నాకు దగ్గు దమ్ము చాలా ఉంది సారు. ఈ నిరుడు వచ్చిన రెండోసారి మంచిగా ఉంది పానము, చాలా మంచిగా ఉంది.
ఇక్కడ సౌకర్యాలు బాగున్నాయా?
బాగున్నాయి, సౌకర్యాలు మంచిగా ఉన్నాయి, మాకు చాలా మంచిగా ఉంది. ఆయాసం చాలా ఉంది నాకు, అల్కగా అయింది.
ఇక్కడ కొంతమంది ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినట్టు కనిపిస్తున్నారు. తెలుసుకుందాం ఎక్కడి నుంచి వచ్చారు, చేప ప్రసాదం వేసుకున్నారు తెలుసుకుందాం. कहाँ से आए आप लोग भैया? कहाँ से आए?
यूपी से।
वो फिश ले लिया, कैसा लग रहा है?
हाँ, ले लिया। अच्छा लग रहा है, अच्छा फील महसूस हो रहा है।
ओके, इधर गवर्नमेंट का Facilities कैसा है?
हम्म, बहुत अच्छा है, सभी तरह से खाने का।
हाँ, कब आया यूपी से?
हम कल आए थे, कल में आए थे, कल सुबह में आए थे और आज निकल जाएंगे जी।
बहुत बहुत अच्छा इंतजाम रहा,
इंतजामिया इनकी जो कमेटी थी उसकी तरफ से बहुत अच्छी फैसिलिटी रही और खाने की हर चीज़ अच्छी तरह।
कैसे लग रहे सर?
बहुत अच्छा, इनका बहुत अच्छा इंतजाम रहा। ये तेलंगाना स्टेट का जो प्रशासन है और ये म्यूनिसिपैलिटी का खाने का, पानी का बहुत अच्छा इंतजाम रहा। सफाई का विशेष ध्यान रखा गया और जो है मैनेजमेंट जो उन्होंने भीड़ को कंट्रोल करने के लिए पुलिस प्रशासन का बहुत सहयोग रहा।
कितने दिन पहले आया?
हम कल आ गए थे, कल से अब तक यहीं थे जी।
हाँ हाँ, ओके। इधर Facilities कैसा है गवर्नमेंट तरफ से?
बिल्कुल, बहुत अच्छा, बहुत अच्छा, गवर्नमेंट की तरफ से बहुत अच्छा है, बिल्कुल।
हाँ भैया, कैसा लग रहा है?
बहुत अच्छा लग रहा है भाई।
हाँ
यहाँ आने के बाद ऐसा फीलिंग हुआ जैसे लगा कि हाँ कैसे ऐसे जगह पे आया हूँ जहाँ में मेरे को किसी तरह के तकलीफ नहीं हुआ। खाने पीने की व्यवस्था भी कोई दिक्कत नहीं रहा, लाइन में लगने की भी कोई बात नहीं रही हमारे साथ। जो भी दवा लेने की जहाँ तक की बात रही बहुत अच्छा ढंग से लिया, किसी तरह के धक्का भी कुछ नहीं रहा। बहुत अच्छा खाना पीना में कोई कोई दिक्कत नहीं। मैं बिहार पटना से हूँ।
ఓకే, అभी పాట్నా जा रहा है, अदर जा रहा है? ఓకే, అది పరిస్థితి.
కైసే లగ్ రహే సార్
बहुत अच्छा है भाई साहब, सिस्टम बहुत ही अच्छा है। इन बेचारों का इतना अच्छा योगदान है गोड़ परिवार का, और सब जो भी सेवा कर रहे हैं जो लोग, उनका मैं कोटि कोटि प्रणाम करता हूँ।
कहाँ से कहाँ से आए?
मैं मुरादाबाद यूपी से आया हूँ भाई साहब, मेरा नाम आकाश छाबड़ा है। बहुत अच्छी है ये व्यवस्था इनकी, बहुत अच्छी है और इनका प्यार है साहब। कई सालों से ये परंपरा चल रही है और ये मानव हित के लिए कार्य है ये, और बहुत लोगों को फ़ायदा है और परहेज है इसके अंदर। परहेज जरूर करे, परहेज करे तो फ़ायदा दुगना है।
అది పరిస్థితి. చాలా వరకు ఉత్తరప్రదేశ్, బీహార్ ఇటు నుంచి రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు అందరూ కూడా చేప ప్రసాదం చాలా బాగుంది అనే అంశాన్ని చెప్పుకొస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సౌకర్యాలు కూడా అద్భుతంగా ఉన్నాయనే అంశాన్ని వీళ్ళందరూ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.